ఈరోజు వీళ్ళందరూ కూడా ఆదోనిలో పొట్ట చేత పట్టుకొని ఎక్కడో ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ మనకందరికీ కూడా రుచికరమైన పానీపూరీలు అందించేవాళ్ళు, స్వీట్లు అందించేవాళ్ళు. నేను కూడా చాలా సార్లు పానీపూరి తింటాను వీళ్ళ దగ్గర. అన్న అయితే నేను ఎక్కడ కనిపించినా నాకు స్వీట్ ఇస్తుంటాడు, చేతిలో పెడుతుంటాడు, తీసుకొచ్చి రోడ్లో పెడుతుంటాడు. సో ఎంతో ప్రేమాభిమానాలు ఆదోని మీద చూపించి ఆదోనిలో బతుకుదామని వచ్చినటువంటి ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన పానీపూరి బండ్లు వాటి మీద బతికే వాళ్ళందరూ కూడా ఒక విన్నపం చేస్తా ఉన్నారు. మున్సిపాలిటీ వైపు నుంచి ఉన్నటువంటి వాళ్ళకి పన్ను ఉంటుంది. రోజుకు ఇంతకుముందు 15 రూపాయలు ఉండేదంట, తర్వాత గత సంవత్సరం దాన్ని 30 రూపాయలు చేసినారు. ఇప్పుడు దీన్ని 50 రూపాయలు చేయమని అని మున్సిపాలిటీ వాళ్ళు చెప్పారు. దయచేసి మాకంత ఆదాయం ఉండదు, కేవలం సాయంకాలం పూట 3 గంటలు మాత్రమే మేము వ్యాపారం చేసుకుంటాం, ఆ డబ్బు సమకూరదు, దయచేసి మేము 30 రూపాయలే కడతాము, మాకు కనికరించండి అని వీళ్ళందరూ కూడా నచ్చి అడిగారు. 100కు 100% కరెక్ట్. రోజుకు 2-3 గంటలు పనిచేసేవాళ్ళు, అది వర్షం గిర్షం పడితే కూడా ఇంకా పని ఉండదు వాళ్ళకి. కాబట్టి నెలకు 10-15 రోజులు పని చేసుకుంటే ఎక్కువ, దాంట్లో పానీపూరి అమ్ముకుని పానీపూరి తింటే ఎంత ఇస్తారు డబ్బులు కదా, వాళ్ళకు కూడా రోజుకు 50 రూపాయలు అనేది బరువుగా అనిపిస్తుంది. కాబట్టి నేను మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి ఇంత ముందు ఎంత కట్టేవాళ్ళు 30 రూపాయలు చెప్పిన అంతే కట్టమని నేను మున్సిపాలిటీ వాళ్ళకు కూడా నేను ఆదేశిస్తాను. వీళ్ళకందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను, మీరందరూ బాగా బతకండి, పానీపూరి ఇంకా రుచిగా చేసి మా ఆదోని ప్రజలకు అందించాల్సిందిగా, మంచి మంచి జ్యూసులు చేసి, మంచి మంచి స్వీట్లు చేసి, కుల్ఫీలు చేసి మా ఆదోని ప్రజలకు అందించాల్సిందిగా ఆదోని ప్రజల వైపు నుంచి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.
సార్ ఈ డ్రెస్ గ్యారంటీ అవతల బాబు. సార్ అవతల చూపించు సార్, అవతల చూపించు.
ఎంత వయసు?
20.
లేకుండా చేసే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు విదేశాల్లో కూడా భారతీయులు
పార్టీకి దీన్ని పెట్టుకుని కార్యక్రమాలన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. వారికి ధన్యవాదాలు.
కేవి నాగార్జున, జడ్జి రవికుమార్. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా జిల్లా
అధ్యక్షులైన నీలకంఠన్న గారికి, మన ముఖ్య అతిథి, ఈ యొక్క Adoni ముద్దుబిడ్డ మా శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రకాష్ జైన్ గారికి, నాగరాజ్ గారికి, మరి రమాకాంత్ గారికి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులకి, మీడియా మిత్రులకు, పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క సేవా పక్వాడ కార్యక్రమం భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆలయానికి రావడం, మీ యొక్క ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం, మరి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన Adoni ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, నాకు ఒక రకమైన రాజకీయ గురువు గుడిసె దేవానంద గారికి, ఈయన పేరుకే ఎస్సీ మోర్చా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఎన్నో దళిత ఉద్యమాల్లో తన వంతు పాత్ర పోషించిన వాళ్ళు, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని దళిత వాడల్లో తిప్పి SC వర్గాల్లో కూడా, ఎస్టీ వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పేరుని పాపులర్ చేసిన వ్యక్తి, అలాగే ఎంతో మంది దళిత లీడర్లని భారతీయ జనతా పార్టీలోకి తీసుకొచ్చినటువంటి యోధుడు మా అన్న, నా గురువు గుడిసె దేవానంద గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు నీలకంఠ గారికి, ప్రకాష్ జైన్ గారికి, గౌడ్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు శుభదినం భారతదేశానికి మొత్తానికి, భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కార్యకర్తలందరికీ, నరేంద్ర మోదీ గారిని అభిమానించే వ్యక్తులకందరికీ కూడా ఈరోజు సుదినం, బ్రహ్మాండమైన రోజు. నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశమంతా వారోత్సవాలు చేసుకుంటా ఉంది. ఒకరోజు కాదు, పండగ రోజులుగా చేసుకుంటా ఉన్నాం. ఈరోజు పొద్దున్నే ప్రభుత్వ పరంగా స్వచ్ఛత ఉండాలి, మనము స్వచ్ఛంగా ఉంటే తప్ప, మనము శుభ్రంగా ఉంటే తప్ప, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే తప్ప మనకు ఆరోగ్యం లేదు, భవిష్యత్తు లేదు, అభివృద్ధి లేదు అన్న ఆలోచనతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాన్ని మున్సిపాలిటీ వైపు నుంచి చేశాం. 7 గంటల నుంచి మనం ర్యాలీ చేశాం. అదే సందర్భంలో పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, నరేంద్ర మోదీ అభిమానుల వైపు నుంచి ఈ రోజు సుమారుగా 80 మందితో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. యువకులందరూ వచ్చి నరేంద్ర మోదీ కోసం మేము రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఒక సేవా కార్యక్రమం లాగా. అరే ఇప్పుడు మామూలుగా నరేంద్ర మోదీ గారి బర్త్డేని లేదా ఎవరైనా రాజకీయ నాయకుల బర్త్డేని పెద్ద పెద్ద కేకులు కట్ చేసి ఊరంతా టపాసులు కాల్చి జైజేలు కొట్టి బ్యానర్లు కట్టి ఇంకో రకంగా ఇంకో రకంగా ఆర్భాటంగా చేసుకుంటారు. కానీ నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని ఈరోజు మేము ఎంతో సీదా సాదాగా సేవ చేయడం ద్వారా, ప్రజలకు వివిధ రూపాల్లో సేవ చేయడం ద్వారా, వివిధ రూపాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభిమానులందరూ కూడా, లేదా నరేంద్ర మోదీ అభిమానులందరూ కూడా ఈరోజు పని మొదలు పెట్టారు. ఇవి 15 రోజుల పాటు జరుగుతాయి. రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తాం, ప్రజలకు సేవ చేస్తాం, చైతన్యం తీసుకొని వస్తాం.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా పార్టీ పెద్దలు కూడా గుడిసె దేవానంద్ గారు ఈరోజు మాతో ఉండడం, ఆయన ఇంత సమయాన్ని ఇంత దూరం ప్రయాణం చేసి ఆదోనిలో మా కోసం ఇంత సమయాన్ని కేటాయించినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన్ని పంపించినందుకు పార్టీకి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసే దిశగా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. 8800002024 అనే మొబైల్ నెంబర్కి మీరు మిస్డ్ కాల్ ఇస్తే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అన్ని నింపి సబ్మిట్ చేస్తే మీకు ఆటోమేటిక్ గా సభ్యత్వ నమోదు కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. అంత సులభంగా ఎటువంటి ఫీజు చెల్లించిన అవసరం లేకుండా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకునే అవకాశాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా భారతదేశంలో అందరికీ అందుబాటులోకి తెచ్చాం. దయచేసి భారతీయ జనతా పార్టీని అభిమానించేవాళ్ళు, నరేంద్ర మోదీని అభిమానించేవాళ్ళు, ముఖ్యంగా నన్ను చూస్తున్నారు, గత 3 నెలలుగా ఆదోని ఎమ్మెల్యేగా ప్రజల మధ్య రోజుకు 18 గంటలు పనిచేస్తా ఉన్నాను. నన్ను చూసి నన్ను అప్రిషియేట్ చేసేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నాకు కావాల్సిన అందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని నాయకులుగా ఎదిగే అవకాశాన్ని మీకు పార్టీ ఇస్తుంది. కేవలం ఇక్కడ సభ్యత్వంతో ఆగిపోదు. నాయకులుగా ఎదగాలనుకున్న వాళ్ళు గ్రామ గ్రామాన, వీధి వీధిన, వాడ వాడన దయచేసి మీరు కూడా ఒక 100 మందికి సభ్యత్వ నమోదు చేయించండి. మీరు క్రియాశీలక సభ్యులు కండి. 100 మందిని మీరు చేయిస్తే మీరు క్రియాశీలక సభ్యులు అవుతారు. అప్పుడు మీరు మీకు పార్టీలో పదవులు కానీ లేదా మరేదైనా సరే పార్టీ వైపు నుంచి మిమ్మల్ని నాయకులుగా చూపించుకునే అవకాశం మాకు దొరుకుతుంది. మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.